ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్ లేదు అనడం తప్పు. చాలామంది రససింధూరం కావచ్చు, కాపర్ భస్మం కావచ్చు, వజ్రభస్మం కావచ్చు, టిన్ భస్మం కావచ్చు, ఇవన్నీ ఇస్తున్నారు.
Yes sir.
అదేవిధంగా మార్కెట్లో నేను చెప్పా కదా, టన్నుల కొద్దీ దొరుకుతుంది. ఈ భస్మాలు ఏవి కూడా ఆయా వ్యాధుల మీద పనిచేయకపోగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలిగించే అవకాశం ఉంది. అదేవిధంగా ప్లాంట్స్లో కూడా కొన్ని రకాల ఆల్కలైడ్స్ సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే ఉంటాయి. వాటిని మేము ఆవు పాల ద్వారా లేదా డిస్టిల్డ్ వాటర్ ద్వారా ఫిల్టర్ చేసి తొలగించిన తర్వాత దాంట్లో ఉండే హెవీ మెటల్స్ ఏవైతే ఉన్నాయో, మెర్క్యూరీ, లెడ్, ఆర్సనిక్, క్యాడ్మియం ప్రతి ప్లాంట్లో కూడా ఉంటున్నాయి ఈ మధ్య. ఈ హెవీ మెటల్స్ కావచ్చు, లేదా ఈ అల్యూమినియం, బోరాన్, సిలికాన్ లాంటి ట్రేస్ మినరల్స్ కావచ్చు, వీటిని ప్రాపర్గా తొలగించకపోతే ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
Okay.
వీటిని మేము ఆ టెక్నాలజీ ద్వారా పూర్తిగా తొలగించి మేము ఇస్తున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది ఒక ఆహారంతో సమానం.
Yes.
అందుకే న్యూట్రినైన్ హెర్బా క్యూర్ అనే ఫుడ్ సప్లిమెంట్ వీటి ద్వారానే తయారు చేస్తున్నాం అన్నమాట.